హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు స్పెషల్ ఏంటంటే ములక్కాయ ఆవకాయ. సో దానికి కావలసినవి బాగా ముదిరిన ములక్కాళ్ళు మూడు, వాటిని అలా కట్ చేసుకోవాలి. తగినంత కారం, పచ్చికారం, నెక్స్ట్ ఉప్పు ఉప్పు ఏంటంటే దీనిలో సగం, నెక్స్ట్ ఆవు పిండి, నిమ్మకాయలు నిమ్మకాయలని కోసి మనం రసం తీసేసుకోవాలి. సో వీటిలన్నిటిని మిక్స్ చేసి లాస్ట్లో మనం నువ్వుల నూనెతోటి మొత్తం కలుపుకోవాలి. ఒక గ్లాస్ బౌల్లోకి వీటిలన్నిటిని కలిపేసుకొని మళ్ళా మనం నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకొని దీంతో రసం ఇందులో పిండేయాలి. ఓకే, ఇప్పుడు ఆ నిమ్మకాయ జ్యూస్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు నువ్వుల నూనెని మనం ఇందులో వేసేయాలి. ఇలాగా మనం నువ్వుల నూనె వేసేసుకుంటే ములక్కాడ ఆవకాయ రెడీ. ఒక టూ డేస్ తర్వాత ఊరిన తర్వాత చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. Thank you.